ఒక రిజిస్టర్డ్ పార్టీకి ఒకసారి ఎలక్షన్ కమిషన్ కామన్ సింబల్ కేటాయించిన తర్వాత అప్పుడు జరిగిన ఎన్నికల్లో వాళ్ళు దాన్ని నిలబెట్టుకోలేకపోతే, ఆ సింబల్ని కాపాడుకోలేకపోతే మళ్ళీ ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేసేది ఏ ఇరవై చోట్ల ఇరవై ఒక్క చోట్ల, ఎంపీగా కేవలం రెండు చోట్ల అయినప్పుడు నిబంధనల ప్రకారం వాళ్లకు మళ్ళీ ఒకే సింబల్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలొకేట్ చేయకూడదు అని చెప్పి ఈసీ నిబంధనలు ఉన్న తర్వాత కూడా అండ్ ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన తర్వాత జనసేన కేటాయించిన గాజు గ్లాసు గుర్తు అనేది ఫ్రీ సింబల్ అని ప్రకటించిన తర్వాత అయినా ఎలక్షన్ విచక్షణ అధికారం ప్రకారం జనసేన పోటీ చేసి అన్ని చోట్ల వాళ్ళకు గాజు గ్లాసే ఇస్తాం, మిగతాది ఫ్రీ సింబల్ కేటగిరీ కింద ఇస్తాము అని చెప్పి ప్రకటించిన తర్వాత మళ్ళీ జనసేననో చంద్రబాబు బీజేపీనో ఎవరో ఒత్తిడి తీసుకొచ్చారని వాళ్ళ కేటాయించిన చోట కాకుండా మిగతా చోట కూడా దాన్ని అలాగే రిజర్వ్లో ఉంచి పెడతాం, ఫ్రీ సింబల్ నుంచి తీసేస్తాము అని చెప్పి ఎలక్షన్ కమిషన్ నుండి టీడీపీ మీడియాకు, జనసేన టీడీపీ ఆఫీసులకు సమాచారం చేరితే దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. మనం చూసాం ఈరోజు టీడీపీ మీడియా కూడా అన్ని చోట్ల న్యూస్ రాసేసింది, గాజు గ్లాస్ గుర్తు ఎవరు కేటాయించట్లేదు, పవన్ కళ్యాణ్కు ఊరట అని చెప్పి అందరూ బ్రేకింగ్ న్యూస్లు ఇచ్చేసి ఇచ్చేశారు, ఎలక్షన్ కమిషనర్కి ఆదేశాలు వచ్చాయి అని చెప్పి దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అంతా ఈసీ నాకు ఇష్టం వచ్చినట్లు చేస్తాను అనుకుంటే ఎంత స్వతంత్ర వ్యవస్థ అయినా కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తామంటే ఎలా కుదురుతుంది? అయినా మన దేశంలో వ్యవస్థలు గొప్పవిలే, ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఎలా పని చేయాలో వాళ్ళకు బ్రహ్మాండంగా తెలుసు. అలా పని చేయించబట్టే కదా ఇలా రిటైర్ అవ్వగానే అలా పదవులు వస్తాయి, అలా పదవులు రిటైర్ అవ్వగానే మళ్ళీ ఇలా ఏమన్నా కావాలంటే వస్తాయి అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. చర్చ జరిగిన తర్వాత ఈసీ కూడా ఇది కరెక్ట్ కాదు, అనవసరమైనటువంటి విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి భావించినట్లుంది. చివరికి సాయంత్రం అయ్యేసరికి గాజు గ్లాసు ఫ్రీ సింబలే, జనసేన పోటీ చెయ్యని దగ్గర వేరే వాళ్లకు కేటాయిస్తాము అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ప్రకటించడమే కాదు, ఈరోజు మూడు గంటలకు నామినేషన్ల విత్డ్రా అయిపోయిన తర్వాత నెక్స్ట్ సింబల్ల కేటాయింపు కూడా స్టార్ట్ అయిపోయింది. విజయనగరంలో టీడీపీ రెబల్గా ఉన్న మీసాల గీతాకు గాజు గ్లాస్ ఇచ్చేశారు. జగ్గంపేటలో సూర్యచంద్ర అని చెప్పి జనసేన పార్టీ ఆ గుళ్ళోకి వెళ్ళి గర్భ గుళ్ళోకి వెళ్ళి నిరాహార దీక్ష చేశారుగా. ఆయన ఇండిపెండెంట్గా వేస్తూ ఉంటే ఆయనకు కూడా గాజు గ్లాస్ అడిగారు, ఆయనకు గాజు గ్లాస్ ఇచ్చారు. మొదలైంది, మొదలెట్టండి రోయ్, గాజు గ్లాస్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్కు పంచ్, అంతకు మించి చంద్రబాబుకు మామూలు పంచ్ కాదు. పవన్ కళ్యాణ్కి ఏముంది, పోటీ చేసే దగ్గర గాజు గ్లాస్ ఉంటుంది. ఇక చంద్రబాబు పరిస్థితి జింతాక జింతా జింతా జింతాక జిన్ అంతే పరిస్థితి కదా. ఇప్పుడు కాకినాడ ఎంపీ గాజు గ్లాస్ ఉంటుంది, పిఠాపురం ఎమ్మెల్యే గాజు గ్లాస్ ఉంటుంది, కాకినాడ రూరల్ గాజు గ్లాస్, టౌన్ గాజు గ్లాస్ ఉంటుంది.
మిగతా లేని చోట్ల గాజు గ్లాస్ ఇంకో ఇండిపెండెంట్లోకి ఉంటుంది. వాళ్ళు ఎంపీకి ఎట్లా వేయాలి, ఎమ్మెల్యేలకి ఎట్లా వేయాలి, పోయి మరి సైకిల్కి ఎట్లా వేస్తారు? ఒక దగ్గర గాజు గ్లాస్కు ఒక దగ్గర సైకిల్కి వేసి అంత తెలియాలి కదా జనాలందరికీ కూడా. మా మామూలు పంచ కాదుగా, మామూలు పంచ కాదుగా. ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉంటుందో, ఏ స్థాయిలో అంటే ఏం పవన్ కళ్యాణ్కి లక్ష లక్షల ఓట్లు పడతాయని కాదు, రెండు మూడు వేల ఓట్లు ఎఫె ఇంపాక్ట్ చూపినా కానీ ఇంపాక్ట్ చూపినట్లే కదా. ఈసారి కీలకం ప్రతి ఓటు కూడా. మరి ఎంతో కొంత ఇంపాక్ట్ చూపించకపోతుందా అంటే చూపిస్తుందనే అనుకుంటున్నాం. చూద్దాం మరి ఏం జరుగుతుంది.